హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న నా అభిమానులకి, నా ప్రేక్షకులకి, నా యూస్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. జీవితం చాలా చాలా గొప్పదండి. మనిషి జన్మ పొందటమే చాలా గొప్ప. అందరికీ రాదు ఈ అవకాశం. పుట్టేశాం, మనిషిగా జన్మించేశాం కనుక ముందు ఈరోజు చాలా చాలా అద్భుతమైన సబ్జెక్ట్ ఇస్తాను, మంచి పవర్ఫుల్గా. కనుక ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. షేర్ చేయండి. కామెంట్ పిచ్చి పిచ్చిగా పెడుతున్నారు మిత్రులు, thank you మీ అందరికీ, అలా పెట్టాలి. కానీ సబ్స్క్రైబ్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను చెప్పిన తర్వాత వాళ్ళు సాధించింది, వాళ్ళు సక్సెస్ అయింది అన్ని పెడతారండి. ఫీడ్బ్యాక్ ఫ్రీ వీడియోలు ఇచ్చి ఉన్నాను నేను ఫ్రీగా. ఆఫ్లైన్ క్లాసు నేను ఫ్రీగా ఇచ్చి ఉన్నాను. 3 రోజులు PMC pyramid meditation channel దగ్గర కొన్ని వేల మంది చూడండి, లైవ్లో చెప్పి ఉన్నాను. కనుక ఆ అవకాశం వచ్చినప్పుడు దాన్ని కూడా అవకాశాన్ని కూడా వినియోగించుకోండి, ఓకేనా? ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి మీ మిత్రమా. కామెంట్స్ కూడా పంపండి. Thank you. ఇప్పుడు మనకు చాలా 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 నెగిటివ్స్ ఉన్నాయి. ఎందుకు గురుగారు నాకు అదే ఫోన్ చేసి ఏడుస్తున్నారు చాలామంది మిత్రులు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ. నాకు ఆడవాళ్ళు లక్ష్మీ అమ్మ, మీరు లక్ష్మీ అంటే లక్ష్మీతత్వం కలిగి ఉన్నారు, మీరే లక్ష్మీదేవి. ఆ విషయం మీరు గ్రహించాలి. డబ్బు వేరు నేను వేరు అని మీరు అనుకున్నప్పుడే మీకు ఇబ్బందులు వస్తాయి. కనుక మా నీ సి, సి అంటే అమ్మే, మనీ అంటే డబ్బు. కనుక మనం డబ్బుతో కనెక్ట్ అయిపోవాలి జీవితంలో. డబ్బు వేరు నేను వేరు అనుకున్నప్పుడు మీకు ఇబ్బందులు వస్తాయి. అంటే నన్ను ఇష్టపడట్లేదు, వీడి దగ్గర నేను ఎందుకు పోవాలని చెప్పేసి లక్ష్మీదేవి మీ దగ్గర రాకుండా చుట్టూ తిరిగి వేరే ఇంట్లోకి వెళ్ళిపోవటం జరుగుతుంది. మీరు ఇలా పడిపోవటానికి, చెడిపోవటానికి, మీరు అప్పుల పాలు కావటానికి కారణం ఇదేనండి, నెగిటివ్ ఆలోచనలు. అంటే నాలుక ఉందని ఏది పడితే అది మాట్లాడద్దు. ముందు మీరేం మాట్లాడాలి? నేను చాలా గొప్పవాడిని, నేను ధనవంతుడను, I am rich, I am great, I am the creator, I am billionaires, I am millionaires, I can do it everything, I am abundant person in the world, I am a genius, I am a great person, నేను అదృష్టవంతుణ్ణి, నేను ఐశ్వర్యవంతుడను, నేను ఐశ్వర్యవంతుడను, నేను గొప్పవాడిని, నేను కోటేశ్వరుడను. నాలోనే సమస్త శక్తి దాగి ఉంది, నాలోను అనంత శక్తి దాగి ఉంది, నాలోను అణు అణువులో దాగి ఉన్న విశ్వశక్తికి, ఆత్మశక్తికి, ప్రకృతి పంచభూతాల శక్తికి హృదయపూర్వక శతకోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు. ఎస్, నేను డబ్బు సంపదలతో పుష్కలంగా ఉన్నాను.
నా జీవితాన్ని, నా తలరాతని మార్చుకునే శక్తిని నేనే, యుక్తిని నేనే, అద్భుతమైన సర్వశక్తులకు అధిపతిని కూడా నేనే. ఎస్, ఇలా మాట్లాడాలి. నేనున్న నా జీవితపు అనంత తత్వంలో ఎవడైనా చూస్తుండా, వింటున్నాడా? ఇలా నువ్వు సాధించలేకపోవటానికి కారణం నీలో ఉన్న భయం. ఎవడైనా వింటున్నాడా? భార్య వింటుండా? లేకపోతే భార్య చేస్తుంటే మా ఆయన వింటున్నాడా? పక్కింట్లో వాడు వింటున్నాడా? వాళ్ళు వీళ్ళు అని పక్క నీ మైండ్ పక్కదారిపోతుంది కాబట్టి నువ్వు సాధించలేకపోతున్నావు మిత్రమా. అవన్నీ రిమూవ్ చేసే, ఎవ్వడు నిన్ను ఏం చేయలేడు. ముందు అది ఇది గమనించు. ఎవ్వడు నీ గురించి ఆలోచించడానికి ఎవరికి టైం లేదు. నువ్వు అనుకుంటున్నావు కనుకనే నీకు ఎలా అనిపిస్తుంది, కానీ నిన్ను ఎవ్వరు పట్టించుకోరు, నీకు ఎవ్వరు ఒక రూపాయి కూడా ఇయ్యరు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకో. ముందు నిన్ను నువ్వు నమ్ము, నిన్ను నువ్వు నమ్ము. నిన్ను నువ్వు నమ్మనప్పుడు వేరే వాళ్ళు నిన్ను ఎలా నమ్ముతారు అనుకుంటున్నావు? ఇది బాగా గుర్తుపెట్టుకుని ఫస్ట్ నేను మనిషినా, ఆత్మజ్యోతి స్వరూపుడనా, లేకపోతే అసలు నేను హుయామాయ్, అసలు నేను ఎవరిని, ఎందుకు పుట్టాను, ఏం చేస్తున్నాను, ఎందుకు ఇలా ఉండిపోతున్నాను, ఎందుకు ఎదగలేకపోతున్నాను అని మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకుంటారా స్వామి. ఎప్పుడైతే నిన్ను నీతో నువ్వే మాట్లాడాలి. నీ జీవితంలో నువ్వు ఎదగట్లేదే, పక్కవాడితో వీడితో వాడితో కాదు నువ్వు యుద్ధం చేసేది. నీలో ఉన్న అద్భుతమైన శక్తి అంటే నీ మిత్రుడితో, నీలో ఉన్న అద్భుతమైన మేధావితో మేలుకొని అతనితో నువ్వు యుద్ధం చేయాలనే సంగతి నీకు తెలుసా? బిత్తరు చూపులు చూడొద్దు, అటు ఇటు నీకే నేను చెప్పేది, ఇటును అటు ఇటు చూడకు. ఖచ్చితంగా నువ్వు ఇటే చూడు, ఇటే చూడు మిత్రమా, ఇటే చూడు, నాకెళ్ళి చూడు. ఎందుకంటే నా కళ్ళలో చూడు, నా కళ్ళలో చూస్తే నీకన్నీ అవగాహతమైపోతాయి. కళ్ళు మూసుకో, కొద్దిసేపు చూడు, విని, నా కళ్ళలో చూసి నేను చెప్పేది నీకే. డబ్బు లేకపోవటానికి కారణం నా ముందు కూర్చున్నావే నీకే, నీతోనే నేను మాట్లాడేది. ఎవరితో అనుకునేవు, నీతోనే. నాకెళ్ళి చూడు, లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయి. ఎందుకంటే ఫోన్ కూడా చేయండి, ఫోన్ కూడా చేయండి ఎమ్మటే. నువ్వు చెడిపోవటానికి కారణం, నీ దగ్గర డబ్బు లేకపోవటానికి కారణం, నీ చుట్టాలు పక్కాలు బంధుమిత్రులు అందరూ నీకు ఏడిపిస్తున్నారంటే కారణం నీ మైండ్ సెట్టేరా నాయన. ముందు నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు కలుసుకో, నీతో నువ్వు మాట్లాడు, నీతోనే నువ్వు యుద్ధం చేయి. అంతేగాని ఎవ్వరు నీ దగ్గరికి రారు.
అవన్నీ ట్రాష్. ఎస్, ఎందుకంటే ఎవడో వస్తాడని ఎదురు చూసి మోసపోకుమా. నువ్వు ఎంతగా నమ్మితే, నువ్వు ఎంతగా పక్కవాడిని ఎదుటివాడిని ఎంత నమ్మితే వాడు అంతకంటే ఘోరంగా నిన్ను మోసం చేస్తాడు. ఆ విషయం తెలుసా? ముందు నీలో ఉన్న సమస్యలు, అది రోగం కావచ్చు, డబ్బు లేనితనం కావచ్చు, పేదరికం కావచ్చు, నీ ఇంట్లో సమస్యలు, భర్త భార్యల మధ్యలో సంబంధ బాంధవ్యాలు కావచ్చు. ముందు నీ పక్కవాడితో, నీ ఫ్రెండ్తో, నీ చుట్టాలు పక్కాలతో చెప్పటం మానే. నువ్వు ఎప్పుడైతే వాళ్ళతో చెబుతా ఉంటావో అప్పుడు నుంచే నీకు చులకనగా చూడటం, నీకున్న ఆ కొద్ది కొద్ది మర్యాద, కాస్తో కూస్తో రెస్పెక్ట్ ఇస్తారు, అది కూడా కోల్పోవటానికి కారణం మీ దగ్గర బంధువులే. అది మీ అక్క కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, మీ మామ కావచ్చు, మీ బావ కావచ్చు. నువ్వు చెప్పు, ఎవ్వరితో నాకు పని లేదు, I don't care, my life is beautiful, my life is great, my life is, నాకు నేనే గురువుని, నాకు నేనే బాస్ని, I am the genius, I am the confidence, I am the great person, I am a rich person in the world, I am rich person in the world, I am royal person in the world, I have rich life, I have royal life, I eat the rich food, I eat the royal food. Yes మిత్రమా, నేను అను ఇట్లా చెప్పు అద్దం ముందు, నేను మామూలు వ్యక్తిని కాదు, ఇట్లా ఏలు చూపించు. ఎందుకంటే ఈ ఏలు చూపించేది నీ ఆత్మకే. అప్పుడు ఏంట్రా వీడు ఇలా మాట్లాడతారని అది కళ్ళు మూసుకొని నిద్రపోతుంది. లేచి నీతో మాట్లాడటం, లేచి ఈ ఆత్మశక్తి లేచి పరమాత్మతో కనెక్ట్ అవటం జరుగుతుంది. ఇలా కాన్ఫిడెన్స్ గా, ఒక పవర్ఫుల్ గా నీలో ఒక అనంతమైన విశ్వశక్తి, ఆత్మశక్తి, ప్రకృతి, పంచభూతాలు శక్తి ఉంది. నీ గొంతులో నుంచి ఇలాంటి పదాలు కదా వచ్చేది. చిన్నపిల్లలు స్కూల్కి పోతే సార్ ముందు అ, ఆ, ఏ, ఏ, డబ్బు చాలా మంచిది, డబ్బు చాలా గొప్పది, డబ్బు నేను ప్రేమిస్తున్నాను, డబ్బు నన్ను ప్రేమిస్తుంది. డబ్బు అనేది నీ గొంతులో నుంచి పైకే వస్తుంది, నోట్లో నుంచి వస్తుంది, కానీ నీ లోపల నుంచి రావట్లేదన్న సంగతి నీకు తెలుసా? నీ దగ్గర ఇంకా డబ్బు రావట్లంటే నువ్వు సుప్త చేతనాత్మక మనసులో దాగి ఉన్న అనంతకోటి విశ్వమా. ఇది పలికే పదాలు. నాలో దాగి ఉన్న అనంతకోటి పరమాత్మ విశ్వమా, నేను డబ్బు సంపద విశ్వం ఒక్కటే, నేను విశ్వం డబ్బు సంపద ఒకటే. ఎస్, నాలో దాగి ఉన్న అనంతకోటి విశ్వ స్వరూపమా, ఆత్మజ్యోతి స్వరూపమా, నేను నీ మిత్రుడొచ్చాను, నీ శ్రేయోభిలాషి, నీ నేస్తాన్ని, నేను నీ బంగారు తండ్రిని వస్తున్నాను, మాట్లాడుతాను. ఒక్కసారి మేలుకో మిత్రమా, మేలుకో మేలుకో మేలుకో, పడుకుంది చాలు.
సమాజంలో తిరగలేకపోతున్నాను మిత్రమా. మనిషిగా ఎందుకు పుట్టాను? ఏం చేస్తున్నాను? ఎటెళ్తుంది నా జీవితం? నా భార్య, నా పిల్లలు, నా పరిస్థితి ఏంటి? ఎందుకు? హుయామాయ్ హుయామాయ్. మాట్లాడు, చెట్టుతో మాట్లాడు, వాటేసుకొని రాళ్లతో మాట్లాడు, నీటితో మాట్లాడు, ప్రకృతి పంచభూతాలతో మాట్లాడు, నీతో నువ్వు మాట్లాడు, నీ మైండ్కి నచ్చజెప్పు, నీ శరీరానికి నీలో ఉన్న అనంతకోటి ఆత్మశక్తిని మేలుకొల్పోని ఆ పరమాత్మ శక్తిని లాగిపడే. ఇక్కడ ఎవ్వరు పేదవాడు కాదు. నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అలా ఉంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అలా ఉంటున్నావు. యద్భావం తద్భవతి, ధనం మూలం ఇదం జగత్. ఎందుకంటే నేను పేదవాడిని, నా దగ్గర డబ్బులు లేదు అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి అది ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు ఇదే ప్రతి ఒక్కడికి అదే పాట డబ్బుకు పెట్టి, నాకు 10 కోట్ల అప్పు ఉంది, నేను జూదమాడి చెడిపోయాను, నా పరిస్థితి బాగలేదు, నన్ను ఎవరైనా కొడతారో తిడతారో లాగుతానని గురుగారు నేను గడగడ గడగడ గడగ మూలలో దాక్కుంటున్నా. సిగ్గుండక్కర్లా నీకు? సిగ్గు సిగ్గు. భయపడితే భయపెడతారా. ఒక్కసారి సింహం ఒక్క అడుగు ఎడకేసిందంటే ఆ వేసే పంచ ఎలా ఉంటుందా, ఇట్లా లాగి పడేసుకోవాలి విశ్వం నుంచి డబ్బు సంపదను. అది నువ్వు అది. కానీ నీ లోపల మేధావిని, గొప్పవాడిని, విశ్వస్వరూపుడిని పడుకోబెట్టి, నేను అదే చెప్పాను ఆ వీడియోలో, శరీరానికి గాడిదలాగా పనిచేసే తత్వాన్ని కలిగి ఉంది, కానీ మనసు అంటే ఆత్మశక్తి సీతాకోక చిలుకలాగా రెక్కల గుర్రంలాగా ఎగిరే తత్వాన్ని కలిగి ఉంది. గుర్రం అనుకొని గాడిద ఎక్కేసావురా నువ్వు, అందుకని ఆ గాడిద కింద పడేసి నిన్ను తంతుంది. అర్థమవుతుందా? గాడిద పరిగెత్తలేదు, కానీ నెత్తిని పెడితే ఎంత బరువైనా మోసుకుంటూ పోతే, దాని కోపం వస్తే కింద నెట్టేసి కాలుతో తంతుంది, దాని వెనకాల పోతే కాలుతో తంతుంది. అదే జరుగుతుంది నీ జీవితంలో. మిత్రమా, నేను మాట్లాడితే ఇట్లే ఉంటుంది కనుక ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో పడుకున్న చైతన్యాన్ని అంటే ఆత్మశక్తిని మేలుకొల్పటాన్ని నేను ఇలాంటి పదాలు వాడుతున్నాను కనుక ఒక్కసారి ఫోన్ చేసి క్లాస్లో జాయిన్ అవ్వండి. చాలా అద్భుతంగా మార్చేస్తా, మట్టిలో మాణిక్యంలాగా వజ్ర ఖడ్గంలాగా మారిపోతారు. It's me challenge చేసి చెప్తాను నేను. Thank you. ఉంటాను. మీ Vishwamani Balaji master. Thank you.